రైతులందరికీ నమస్కారము. Welcome to రైతు సమాచార వేదిక. మొదట మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వీడియో వచ్చేసి ఎలైట్ సీడ్స్ R&Dలో భాగంగా పార్ట్ 1 సీజ్ ఫైర్లో మేల్ ఫీమేల్ క్రాసింగ్ ఎలా చేస్తారు, విల్ట్ ఎన్ని విధాలుగా వస్తుంది, విల్ట్కి సీడ్కి సంబంధం ఏమైనా ఉంటుందా, అదేవిధంగా GOT అంటే ఏంటిది, పూర్తి సమాచారం అయితే మనం తెలుసుకున్నాము. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వీడియో చూడండి, లేకపోతే నష్టపోతారు మీరే. ఎలైట్ సీడ్స్ ఎండి సార్ చాలా బాగా అంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు డీటెయిల్గా. నేను మాత్రం ఫిదా అయిపోయాను సార్ చేసిన ఎక్స్ప్లెయిన్కి. నేను లైవ్లో చూపిస్తాను. మొదట సార్ ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రాసెసింగ్ చూద్దాము, తర్వాత లైవ్లో చూపిస్తాను. వీడియో పూర్తి వరకు చూడండి, 100% మంచి సమాచారం అయితే తెలుసుకుంటారు మీరు.
ఫస్ట్ చెప్తా, నా గురించే చెప్తాను.
Okay sir.
So నా పేరు లోకా అజయ్ కుమార్. సో నేను ఎలైట్ సీడ్స్ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను. సో నా యొక్క qualification MSc agriculture, plant breeding, specialization in hybrid chilli, CMS డెవలప్మెంట్లో నా థీసిస్ వర్క్ చేశాను. సో ఇప్పుడు ఉన్న హైబ్రిడ్లో ఉన్నటువంటి చిల్లీ హైబ్రిడ్స్లలో ఏపీ తెలంగాణలో గత 18 సంవత్సరాలుగా నేను నా యొక్క జాబ్ ప్రొఫైల్ని కొనసాగిస్తూ ఉన్నాను. సో ముందుగా మనము ఒక సీడ్ కంపెనీ అంటే సీడ్ కంపెనీకి ముందుగా కావాల్సింది ఏంది? R&D. ఈ ఆర్ఎండిలో ఎలా ఉంది అంటే ఆర్ఎండికి ముందు R&D మీరు స్టార్ట్ చేయాలంటే కూడా కావాల్సింది ఏంది? First germ plasm. First germ plasm. ఈ జెర్మ్ ప్లాజం తర్వాత ఏమైంది? Line development. Line development మళ్ళీ దీని లైన్ డెవలప్మెంట్ తర్వాత చేయాల్సింది ఏంది? హైబ్రిడ్స్. హైబ్రిడ్స్ అయితే ఈ germ plasm, line development, hybrids చేసే ఇండియాలో ఒక 100 కంపెనీలు ఉంటే దాంట్లో 20% కంపెనీసే ఈ R&D ప్రోగ్రామ్తో ఉన్నాయి. ఈ R&D ప్రోగ్రామ్తో ఉన్న వాటిలలో మాది ఒక కంపెనీ. మేము 100% మా R&D germ plasm మేము మా ఓన్ లైన్స్ డెవలప్ చేసి దాని త్రూ హైబ్రిడ్ చేసి ఈ హైబ్రిడ్స్ని ఏ విధంగా చూయించి మార్కెట్లోకి వెళ్తాము అనేది. సో రెండోది, ఇప్పుడు R&D అయింది కదా, ఇక్కడ హైబ్రిడ్ డెవలప్ అయింది. దీని తర్వాత కావాల్సింది ప్రొడక్ట్ డెవలప్మెంట్, PD అంటాం మనం. ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఇవ్వండి. ఇప్పుడు మీకు దీని తర్వాత ఇక్కడ ఉన్న హైబ్రిడ్స్ చూపిస్తాను నేను. అదేంది ఇప్పుడు ప్రొడక్ట్ డెవలప్మెంట్లో ఉన్నాయి. మేము లాస్ట్ ఇయర్ క్రాసెస్ చేసాము. ఇప్పుడు ఇక్కడ ఏం చేసామంటే వీటిని వేసాము. దేని కొరకు? ఈ ప్రొడక్ట్ ఏ విధంగా ఏ ఎన్వైర్న్మెంట్లో ఎవరికి సూటేబుల్గా ఉంటుంది అన్న దాన్ని సెగ్మెంటైజేషన్ వైజ్ డివైడ్ చేసి వాళ్ళు సర్టిఫికేషన్ చేసే డిపార్ట్మెంటే ప్రొడక్ట్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్. ఈ ప్రొడక్ట్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఏంటంటే ఇండియాలో ప్రతి క్రాప్కి మీరు ఏ క్రాప్ తీసుకున్నా దానికి 7 హాట్ స్పాట్స్ ఉంటాయి. అంటే 7 అతి ప్రాబ్లమెటిక్ ఏరియాస్ ఉంటాయి ఆ క్రాప్ని గ్రో చేయడానికి. అటువంటి ఏరియాలలో మేము మా కొత్త హైబ్రిడ్స్ని వేసి, వాటి నుండి మన బాగున్న హైబ్రిడ్స్ని తీసి, తరువాత మళ్ళీ ఏం చేస్తాము, ఫార్మర్స్ దగ్గర ట్రయల్ ఇవ్వడము అది జరుగుద్ది. ఇది కాస్త హైబ్రిడ్ డెవలప్మెంట్ నుండి ప్రొడక్ట్ డెవలప్మెంట్ అమ్మకానికి రావడానికి మాకు కనీసం 4 to 5 years time పడుతుంది.
ఓకే.
ఒక హైబ్రిడ్ మేము ఇవాళ R&D చేస్తే అక్కడ నుండి సేల్స్గా రైతు దగ్గరికి తీసుకురావడానికి మనకు 4 నుండి 5 సంవత్సరాలు పట్టుద్ది.
ఓకే.
సో చిల్లీకి అయితే మినిమం 5 సంవత్సరాలు పట్టుద్ది. సో ప్రొడక్ట్ డెవలప్మెంట్ తర్వాత ఇంకో డిపార్ట్మెంట్ ఏంటంటే ప్రొడక్షన్.
ప్రొడక్షన్.
Production department. ఇప్పుడు ఏమైంది, హైబ్రిడ్ చేసాము, ఇక్కడ డెవలప్మెంట్ వాళ్ళు క్లారిఫై ఇచ్చారు, ఇది మీ ఇప్పుడు మహబూబాబాద్ మన బంగ్లా ఉంది, బంగ్లాలో సూటేబుల్ వెరైటీ అని మాకు సర్టిఫై చేశారు. Then మేమేం చేయాలి, దాన్ని ప్రొడక్షన్ చేయాలి. ఈ ప్రొడక్షన్ ఏముందంటే ఇండియాలో డిఫరెంట్ లొకేషన్స్లో ప్రొడక్షన్ చేస్తాం. ఇది దానికి సెపరేట్ టీం ఉంటుంది. ఆ ప్రొడక్షన్ ఫార్మర్ టు మాకు ఆర్గనైజర్కి మాకు కాంట్రాక్ట్ ఉండి దాని ద్వారా అదైంది. సో ప్రొడక్షన్ తర్వాత ఉండేది ఏంది, క్వాలిటీ. ఈ క్వాలిటీలో మళ్ళా రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే జెనెటికల్ ప్యూరిటీ. దీంట్లో రెండు ఉంటాయి మళ్ళా, జర్మినేషను ఒకటి, రెండోది ఏంటంటే ప్యూరిటీ, మన జెనెటిక్ ప్యూరిటీ. సో GP, దీన్ని మనం ఏంటంటారు అంటే GOT అంటారు మీరు.
GOT testing.
GOT. ఇప్పుడు ఏదైతే హైబ్రిడ్ మేము తయారు చేసామో ప్రొడక్షన్కి వెళ్ళి మా దగ్గరికి సీడ్ వచ్చింది, అదే వచ్చిందా, వేరేది వచ్చిందా, అక్కడ ఉన్న వాళ్ళు వేరేది ఏదైనా మిక్స్ చేశారా, ఇవి తెలుసుకోవడం కొరకు చేసే టెస్ట్లు క్వాలిటీ టెస్ట్లలో మేజర్గా ఉండేది జర్మినేషన్, రెండోది GOT, grow out test.
Test.
దీన్ని ఏమంటామంటే గ్రో అవుట్ టెస్ట్ అంటాం. ఈ గ్రో అవుట్ టెస్ట్ అనేది చెయ్యకుండా ఏ కంపెనీ కూడా బయట డిస్ట్రిబ్యూటర్ కానీ రైతుకు కానీ అమ్మకానికి ఇవ్వడానికి వీల్లేదు.
వీల్లేదు.
Okay sir.
వీల్లేదు. దీనికి మేము క్వాలిటీ సర్టిఫికేట్ కూడా గవర్నమెంట్ త్రూ డిస్ట్రిబ్యూటర్కి ఇస్తాము. ఇది ప్రొసీజర్ ప్రకారంగా జరిగేది. ఇప్పుడు క్వాలిటీ అయిపోయింది, ప్రొడక్ట్ డెవలప్మెంట్ అయింది, ప్రొడక్షన్ అయింది, క్వాలిటీ అయింది. క్వాలిటీ తర్వాత జరిగేది ఏంటంటే లాజిస్టిక్స్.
ఓకే.
లాజిస్టిక్స్ అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ప్రాసెసింగ్, రెండోది ప్యాకింగు, డిస్పాచ్. ఈ డిస్పాచ్ ఎవరికి చేస్తారు? ప్రాసెసింగ్ చేస్తారు. వచ్చిన సీడ్ నుండి మేము మొత్తం 3 వే 4 వే మెథడ్లో ప్రాసెస్ చేస్తాం. అది చేసేది మీకు చూపిస్తాను నేను. ఫస్ట్ మెథడ్ ఏంది, మెషిన్ ద్వారా చేస్తాం. ఒకటి క్లీనింగ్ మెషిన్ ఉంటుంది, దాని తర్వాత మన గ్రావిటేషనల్ గ్రేడర్ మెషిన్ ద్వారా చేస్తాం. దాని తర్వాత ఏం చేస్తాం, మాన్యువల్గా కూడా చేపిస్తాం చిల్లీ పరంగా, చిల్లీ టమాటో స్మాల్ స్కేల్లో. ఎందుకంటే ఎటువంటి రిస్క్ తీసుకోదు ఎలైట్ సీడ్స్ అనేది. ఎందుకంటే ప్యూరిటీకి నిదర్శనంగా నిలబడుతూ 7 సంవత్సరాలుగా విరామంగా ఫార్మర్స్కి హెల్ప్ఫుల్గా ఉన్నటువంటి కంపెనీగా మేము ఏమంటే దీన్ని 3 వేలో చేస్తాం. మాకు ఎక్స్పెన్సెస్ అయినా కూడా ఎక్కడ కాంప్రమైజ్ కావాలి. ఈ లాజిస్టిక్లో ఇంకొకటి ఏముంటాయంటే సీడ్ ట్రీట్మెంట్. కొన్ని కంపెనీలు సీడ్ ట్రీట్మెంట్ చేస్తాయి, కొన్ని చెయ్యవు. బట్ మేము మాత్రం 100% seed treatment with proper chemicals తోటి చేసిన తర్వాతనే ప్యాకింగ్లోకి వెళ్ళుద్ది ఇది.
ఇండిలో ఈ మిరప అనేది ఎలా తయారవుతుంది అది ఒకసారి ఎట్లుంది?
అది చూపిస్తారు. అది ఇప్పుడు R&D basic word. మీకు కన్క్లూజన్ నేను చెప్తాను ఎలా అన్నది.
Okay sir.
ఈ దీంట్లో కూడా డిఫరెంట్ 3 లైన్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాయి. ఎమాస్కులేషన్లో ఎలా ఉంటుంది, సిఎంఎస్ అంటే ఏంది, జిఎంఎస్ అంటే ఏంది చూపిస్తా. కొన్ని ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు క్రాసింగ్లో కూడా ఉంది,
ఓకే,
ఉందా sir?
ఎలా చేయాలనో కూడా చేసి చూపిస్తాను.
Okay okay sir, thank you.
దాని Problem లేదు, ఏం problem.
ఓకే.
R&D, production, product development, production, quality, logistics, supply, account, marketing, sales, ఈ ఆల్ డిపార్ట్మెంట్స్లో ఉన్న కంపెనీలు చాలా తక్కువగా ఉంటాయి. ఇండియాలో 20% కంపెనీసే ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తారు, R&D చేయరు, వాడు ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఏం చేయడు, ప్రొడక్షన్ నుండి ఏం చేస్తాడు, నా హైబ్రిడ్ని కొనుక్కొని దొంగతనంలో తీసుకొచ్చి డైరెక్ట్ ప్యాకింగ్ చేసి ఇక్కడ డిస్ట్రిబ్యూటర్కి ఇస్తాడు.
నేర్చుకుంటాడు, కంపెనీ అనుకుంటాడు. ఓకే
ఆయనకు ఉండే ఖర్చు మాకుండే ఖర్చుకి వ్యత్యాసాలు ఇక్కడ వస్తాయి.
Yes yes.
Okay
ఎందుకంటే నాకు తెలుసు నా పెయిన్ ఏంటి అని, అవునా కదా?
అవునవును, కష్టపడేవాడు తెలుస్తుంది.
ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ కూడా ఇంత డీటెయిల్గా ఏ రోజు చెప్పలే నేను.
ఓకే,
ఇప్పుడు మాకు 18 సంవత్సరాల రిలేషన్ మా ఇద్దరిది, కానీ ఏ రోజు కూడా ఈయనకి చెప్పలే. ఎందుకు? నా నొప్పి నాకు తెలుస్తుంది.
అవును,
నీకు ఈయనకి చెప్పిన అవసరం లేదు. ఈయన ఏమంటాడు, నేను అమ్ముకునేదానికి 10 రూపాయలు మిగులుతాయా లేవా?
చాలు.
డిస్ట్రిబ్యూటర్కి కూడా ఏముంటుంది, ఖర్చు ఉంటుంది. షాప్ పెట్టుకోవాలి, అందులో ఒక మనిషిని పెట్టాలి, ర్యాకులు పెట్టాలి, ఫ్యాన్ పెట్టాలి, బల్బు, ఆయన జీతం అయితే వెళ్ళాలి కదా ఈ ప్యాక్.
అవును అవును.
సో ఆయన ఇచ్చే సర్వీస్కి ఈయనకి మాకున్న బాండింగు, అనుబంధము, నమ్మకం మీద ఏం చేస్తాం, ఈయనకి మేము ఆయన మాకు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాం.
ఎవరు
ఎవరు లేనప్పుడు
60% క్లీన్ అవుతుంది. సో ఇప్పుడు ఈ చచ్చిన సీడ్ ఉంది కదా, దీన్ని ఏం చేస్తామంటే ఇందులో వేసేసి ఇది ఓన్లీ 60% అవుతుంది. ఇదిగో అక్కడికి ఇక్కడికి తేడా చూడు.
అవును.
ఇది ఓన్లీ 60% చేస్తుంది.
ఇది ప్యాక్ చేస్తారా?
ఇది చెయ్యదు, చాలా ప్రాసెస్. దీని తర్వాత దీంట్లో చేస్తారు. ఇది ఆడలేదా?
ఇదేనా ఇప్పటి వరకు చేసింది? ఇదేనా? అదే చెయ్యి, ఏముంది?
గ్రేడ్ అయిపోయింది.
యా, గ్రేడ్ అయింది ఇది.
గ్రేడ్ అయిపోయిందా సార్ ఇది?
గ్రేడ్ అయిపోయిన తర్వాత ఇగో ఇట్లా వస్తుంది సార్.
ఓకే. దీని తర్వాత ప్రాసెస్ ఉంటుందా సార్?
సో మొత్తం క్లీన్. దీన్ని ఏం చేస్తాము, మళ్ళా మాన్యువల్గా చేస్తాం.
ఓకే.
దీన్ని ఇప్పుడు ఇది అయిందా, ఇది 90% అయింది, 95% అయింది.
Okay sir.
ఇట్లాంటివి ఉంటాయి చూసా, వీటిని ఏం చేస్తాం, మాన్యువల్గా తీసేస్తాం.
వేస్ట్.
ఇగో వేస్టేజ్ ఇది. ఇగో ఇది ఇప్పుడు ప్రాసెస్ చేసినా కదా, ఇది వేస్టేజ్,
ఇది వేస్టేజా?
ఇది ప్రాసెస్ చేసిన దాంట్లో ఇది వేస్టేజ్.
ఇది వేస్టేజ్.
ఓకే.
ఇప్పుడు దీన్ని మళ్ళీ గ్రేడ్
ఈ కవరు అది అందులో
అందులో ఆ మిషన్లో
క్లీనర్ అది.
ఇది గ్రీన్, ఇది గ్రేడ్.
ఇది క్లీనర్ది,
ఓకే ఓకే. ఇది ఇందులో సార్ ఇది.
ఇది ఇందులో.
ఓకే.
ఇది పడుతున్నట్టున్నాయి. ఇగో ఇది దీంట్లో seed grade 1, grade 2, ఇది rejection.
Grade 1, grade 2.
grade 1 Grade 2 కలుస్తుంది.
Okay sir.
అయితే గ్రేడ్ 1 గ్రేడ్ 2లో గ్రేడ్ 1లో ఎక్కువ వస్తుంది, గ్రేడ్ 2లో తక్కువ. ఈ రెండు గ్రేడ్ 3 అది రిజెక్షన్, అది
Grade 1, grade 2, grade 3.
అది రిజెక్షన్ లేదు. ఇది 2 కిలోలు కూడా వస్తుంది ఒక లాట్. ఇప్పుడు ఒక 2 కిలోల లాట్, 3 కిలోల లాట్ మాకు క్రాసింగ్ జరుగుతుంది.
ఎక్కువ
దీని మీద ఉండే గీదు ఇది ఏమన్నా ఇది ఉన్న మొత్తం దులిపేస్తుంది ఇది బ్రష్.
ఓకే సార్.
అంటే మనకి వెజిటేబుల్కి వచ్చేసరికి పెద్ద మిషన్లు ఉండవు, చిన్న చిన్నవే కానీ బాగా టెక్నికల్ మిషన్స్ ఉంటాయి అన్నమాట.
Thank you.
ఇది మొత్తం దీని మీద ఉన్న డస్ట్ గీస్ట్ మొత్తం
ఇది డస్ట్ మస్ట్ క్లీనింగ్ లేకుండా.
ఇదంతా అయినాక
మంత్రులు చెప్తారు. ఇది మళ్ళీ అవన్నీ 80% అక్కడ అయిపోద్ది, మిగతా 20% కూడా మళ్ళీ మాన్యువల్ చేసేస్తారు మళ్ళీ.
ఇక్కడ చేసింది అక్కడ పోతుంది సార్ స్టార్టింగ్, అక్కడి నుంచి ఇటు వస్తుంది.
లేదు లేదు, అక్కడ నుంచి ఇటు వస్తారు.
అంటే అందులో ఇది వచ్చిందా సార్? ఇది
వచ్చింది వచ్చినాక మళ్ళీ చూస్తారు అన్నారు.
రిజెక్షన్స్ ఉన్నాయి కదా,
అవి బరువుతో వస్తాయి కదా, బరువుతో వచ్చినప్పుడు
ఓకే ఓకే అవును.
మళ్ళీ అలా పోతారా మీరు?
4 కేజీ గ్రేడ్ 1 గ్రేడ్ 2 వస్తాయి.
లేదు, ఫైనల్ ఫైనల్.
ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ దానికి దీంట్లో చేసేస్తారు, ఆ ఎర్ర ఉంది అవతల తీసేస్తారు, మంచి మంచి పక్కన పెడతారు.
ఇది నాలుగో డబ్బా ఇది.
ఇదంతా సీలింగ్, ఇది సీల్ అయిపోతుంది దీంట్లో.
సీలింగ్ సీలింగ్.
ఇది ఏంటంటే మళ్ళీ ఇది ఇన్నర్ బాక్సెస్, మళ్ళీ దీని తర్వాత అక్కడ అవుటర్ బాక్స్. ఓ ప్రొసీజర్ ప్రకారంగా దీన్ని ఇది చేసుకుంటూ పోతాం. ఇదేంటంటే ఇక్కడ బిల్లింగ్ అవి, ఇదేమో డ్రైయింగ్, సీడ్ ట్రీట్మెంట్ చేస్తాం. ఏదన్నా ఉందా ట్రీట్మెంట్ ఉందా?
రిపోర్ట్
ఇగో ఇప్పుడు సీడ్ మాకు వచ్చింది కదా, ఇది ఇప్పుడు వచ్చింది కదా,
విపుల్ సురుచి 8 kg
వచ్చింది దాన్ని ఇది
బయట నుంచి వచ్చిన సీడ్ ఇప్పుడు ప్రొడక్షన్ నుంచి వచ్చిన సీడా?
lot వద్దు
అందులో డోర్ చేసేస్తా.
8 kg lot తీసుకో.
21.700 ఇది ఉంది కదా, దీన్ని ఏం చేయాలంటే ఇట్లా ప్యాకింగ్ వాళ్ళు చేసి లాట్ నెంబర్ వేసి పంపిస్తారు. దీన్ని వెయిట్ తీసి మళ్ళీ మాయిశ్చర్ తీసుకొని దీనికి ఇగో ఇట్లాంటి ట్యాగ్ వేస్తారు. ట్యాగ్ వేసే వరకు లోపల పెట్టారు. ఫస్ట్ హైబ్రిడ్ కన్ఫర్మ్ చేసుకుంటారు. హైబ్రిడ్ కన్ఫర్మ్ చేసుకున్నాక దీన్ని మాయిశ్చర్ తీసి చూస్తాం. మాయిశ్చర్ తీసుకున్న తర్వాత శాంపులింగ్ తీస్తాం. శాంపుల్ తీసినాక దీనికి ఆ లేబల్ తగిలిచ్చి పెడతారు. ఇగో సీడ్ ట్రీట్మెంట్ అవసరం లేదు, లేకపోతే దీనికి లేదా కెమికల్ రెడీ లేదా?
ఇది ఇవ్వాలి కదా, మొత్తం ప్రాసెస్ చేయాలి.
అది చేస్తాను నేను, టైం అటు పోయేస్తాం కదా, నువ్వు కెమికల్ రెడీ చేయాలి. ఇగో ఇదేమో హాట్ ఎయిర్ డ్రయర్. ఇది ఇలా 70 కిలోల వరకు డ్రైయింగ్ అయితే, ఇప్పుడు ఎప్పుడైనా వర్షం పడ్డా ఏదైనా పడ్డదనుకో,
Okay sir.
మబ్బుల పడ్డా కూడా
మబ్బులో వర్షం పడ్డప్పుడు కానీ ఇది కానీ సీడ్ ప్యాక్ చేయాల్సి వస్తే ఏమైతుందంటే దీని కింది నుంచి వేడి గాలి వస్తుంది, 37 డిగ్రీ.
Okay okay.
ఇది టెంపరేచర్.
Hot air dryer.
ఎవ్రీ 5 నిమిషాలకు కలుపుతా ఉంటాం.
కూలింగ్ టైం కూడా अपने గింజ తయారు करले సార్, టెంపరేచర్ देखताను.
ఇగో ఇది ఫోటోలు తీసుకోండి, నో ప్రాబ్లం.
ఓకే.
ఇట్లా లాట్ నంబర్ ఇది వేసి క్లియర్గా ఏంటి అన్నది పెట్టి దీన్ని ఏం చేస్తాము, మన ఈ జర్మినేషన్ ఛాంబర్లు రెండు ఉంటాయి మనకు.
ఇంపార్టెంట్.
ఇగో ఇది. సో ఇది ముందుగా ఇనిషియల్గా టెస్ట్ చేస్తారు. ఇది ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి టెస్ట్ చేస్తాం. ఎవ్రీ 3 మంత్స్ మీకు పంపించే, ఇప్పుడు మాకు వచ్చిన తర్వాత చేస్తాము. వచ్చిన తర్వాత ఇది ఇప్పుడు ఇది విగర్గా చూడాలనుకో, ఇవి ఈక్వల్ లెంత్ ఉన్నాయా లేవా అన్నది ఈ విగర్ టెస్ట్ కింద చూస్తాం. మొత్తం జర్మినేట్ అయిందా లేదా, అయినాయి. సో అయిన తర్వాత ఏం చేస్తాం, ప్రాసెసింగ్కి పంపిస్తాం. ఇప్పుడు ప్రొడక్షన్ నుండి వచ్చింది ఉంటాయి కదా, ఆ ప్రొడక్షన్ నుండి వచ్చిన దాన్ని ముందు ఈ జర్మినేషన్ టెస్ట్ చేసి ఈ జర్మినేషన్ ఛాంబర్ ఇందులో 1800 శాంపుల్స్ వస్తాయి. ఇందులో అంటే చాంబర్ ఇది, దాన్ని మన కంట్రోల్ రూమ్, కంట్రోల్ రూమ్లో ఉంచుతాం. ఇట్లా కంట్రోల్ రూమ్లో ఎన్ని రోజులు ఉంచుతాం? ఫస్ట్ కౌంట్ మిరప అయితే 7 రోజులు, బీర అయితే 5 రోజులు, వాటర్ మిలాన్ అయితే 5 రోజులు, అట్లా క్రాప్ను బట్టి సెపరేట్గా ఉంచుతాం. సెపరేట్గా ఉంచి ఈ ఛాంబర్లో క్లియర్గా హ్యూమిడిటీ ప్లస్ దీంట్లో టెంపరేచరు, ఈ కూలింగ్ అన్నీ దీంట్లో మెయింటైన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఉంచిన దాన్ని మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తాము, తీస్తాము. నయా నికాలు. ఇది ఫ్రెష్ అయినా శ్రావణ? ఇది
సో అందులో నుంచి తీసిందా సార్ ఇది?
ఇది తీసింది.
ఓకే ఓకే
ఇది చల్లగా ఉన్నా చూడు, ముట్టి చూడు. ఉందా ఇది?
ఓపెన్ చేసి
ఇది వీళ్ళు డేట్ ఏ రోజుకు పెట్టిండు, ఇగో డిఓటి ఇదేంది
అది ఇవాళ పెట్టారు.
3 ఈరోజు.
15/03/24 ఈ రోజు పెట్టింది.
ఇవి ఇవాళ ఓపెన్ చేసి ఇప్పుడే
ఇవి ఓపెన్ చేసేటి ఇయ్యో, ఇంకొకటి ఏదన్నా ఉంటే ఓపెన్ చేసి అయిపోయినాయా?
ఆల్రెడీ ఓపెన్ చేసి
ఇది వాళ్ళ పెట్టినాయి ఇవి.
ఓకే
ఓపెన్ చేసేది ఏదన్నా ఉంటే తీసుకో. పర్ఫెక్ట్గా లాట్ వైజ్ మెయింటైన్ చేస్తాం. మళ్ళీ ఈ లాట్ని మేము 3 సంవత్సరాల వరకు రికార్డు ఉంచుతాం.
ఓకే.
మేము అమ్మినాము ఇది అయిపోయింది అని కాదు, ఈ లాట్ని 3 ఇయర్స్ వరకు మేము రికార్డులో ఉంచుతాం. దీన్ని ఎలా అంటే ఇగో ఇది అది ఫోటో తీసుకోండి. ఇది ఫస్ట్ ఫోటో, ఒక్క నిమిషం.
యాక్చువల్గా అయిపోయింది సార్. ఇలా పర్టికులర్ క్రాప్కి ఇన్ని డేస్ అని ఉంటుంది. చిల్లీకి వచ్చేసి మనం పర్టికులర్ 1 వీక్ పెట్టుకుంటాము.
ఇది 05/3/24.
పెట్టుకొని
ఇదేంది, ఇది 19th రోజు తీయాలి.
19.
అయితే తీయకూడదు.
యాక్చువల్గా ఇవాళ తీయకూడదు. మీరు జర్మినేషన్లో ఉంటే దీన్ని రికార్డ్ చేయండి, లేదంటే అది చేయండి.
Okay sir.
ఇది ఈమె లెక్క ప్రకారంగా, మా లెక్క ప్రకారంగా ఏంటంటే 19వ రోజు తీయాలి.
Okay sir.
కానీ ఇప్పుడు మీ కొరకు దీన్ని ఏంటంటే నేను 15th రోజు తీస్తున్నా. ఈ ఫస్ట్ కౌంట్లో ఏమొచ్చింది అన్నది చూద్దాం.
ఆల్మోస్ట్ ఆల్ జర్మినేట్ అయింది చూడు, ఫస్ట్ కౌంట్.
ఎస్.
అది పెట్టు. ఇప్పుడు యాక్చువల్గా ఇదేమవుతుందంటే 19th రోజుకి దీనికి పర్ఫెక్ట్ రిపోర్ట్ ఉంటుంది. బట్ నేను మీ కొరకు 4 డేస్ బిఫోర్ తీశాను.
ఓకే.
సో ఇప్పుడు ఈ విగర్ ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇవన్నీ పెరుగుతాయి. ఈ యూనిఫామ్ ఉందా లేదా, ఇగో వీటిని ఇట్లా పెట్టుకొని చూస్తాం మేము, ఇది యూనిఫామ్ ఉందా లేదా. ఇగో దీన్ని విగర్ అంటాం మేము జనరల్గా. ఇగో ఇట్లా పెట్టి చూస్తూ ఉంటాం. ఇదంతా పెట్టి మళ్ళీ దీంట్లో ఏం చేస్తారు వీళ్ళు, ఏదైనా ఒక శాంపుల్కి ఈ వెయిట్ తీసుకుంటాం. ఎలా ఉంటుంది, ఏమన్నా మీ అక్కడికి వచ్చిందా లేదా.
ఓకే.
ఇలా ఏం చేస్తాం, ప్రతి సీడుని అది మా దగ్గర అమ్ముడు పోయే అంతవరకు ఎవ్రీ 3 మంత్స్కి ఈ టెస్ట్ ఇక్కడ చేస్తాము, ట్రేలో చేస్తాము.
చేయాలి.
రైతుకి ఇచ్చే ముందు మేము ఎన్ని టెస్టులు చేయాలో అన్ని చేస్తాం. అందులో ఎలైట్ సీడ్స్ అయితే ఒక్క 1% కాంప్రమైజ్ కాదు. అడగండి మున్నే గారిని, మన సీడ్ ప్యాకెట్ తీసి ఫార్మర్ వేసుకుంటే వాళ్ళ తప్పిదంలో పోవాల్సిందే, కానీ మా మిస్టేక్ వల్ల ఏమవుతుంది క్లియర్గా. ఇంకో క్రాప్ ఏదైనా ఉందా?